హాయ్, నమస్తే. నేను మీ KK. Welcome to journalist column. ఇప్పుడు కొన్ని రోజులుగా హైదరాబాదులో Hydra అనేది కొంత అందరినీ కూడా వణికిస్తున్న అంశం. ముఖ్యంగా చెరువులు మొత్తం కూడా చెరువులు కానీ, తర్వాత ఈ నదుల పరివాహ ప్రాంతంలో ఉన్న మొత్తం ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఆక్రమణని దృష్టిలో పెట్టుకొని మొత్తం కూడా Hydra యాక్షన్లో దిగింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు తాజాగా మొత్తం కూడా మూసీ ప్రక్షాళనలో భాగంగా మొత్తం మూసీ నది వెంటనే ఉన్న అంటే ఈ బెడ్ అంటే రివర్ బెడ్ లోపల ఉన్న నిర్మాణాలని మార్కింగ్ చేయటం అయితే ఈరోజు చేయటం జరిగింది. రెవెన్యూ అధికారులు భారీ బందోబస్తు మధ్య ఈ మార్కింగ్ చేయటం జరిగింది. ఏకంగా అంటే ఇప్పుడు హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ ఇదంతా కూడా మేడ్చల్, మల్కాజ్గిరి వీటన్నిటి లో 25 బృందాలు, మొత్తం రెవెన్యూ బృందాలు మొత్తం కూడా పోలీసు బందోబస్తుతో ఇదంతా కూడా ఒక మార్కింగ్ చేయటం జరిగింది. దాదాపుగా 2000కు పైగా ఇళ్లను ఈ మార్కింగ్ చేశారు. అయితే దాన్ని ముఖ్యంగా రెండు భాగాలుగా విభజించారు. అంటే రివర్ బెడ్లో ఉన్నవి buffer zone, అంటే FTL లెవెల్లో పూర్తి స్థాయిలో ఉన్నవి, తరువాత buffer zone. బఫర్ జోన్కి కిందకి వచ్చిన వాటిని ముట్టుకోకుండా మొత్తం రివర్ బెడ్ మీద ఉన్న వాటిని అయితే ఈరోజు గుర్తించడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా ఈ మొత్తం కూడా మూసి ఈ పరివాహక ఈ ప్రాంతంలో మొత్తం కూడా మధ్యతరగతి వాళ్ళు, తరువాత పేదలు, వీళ్ళంతా ఉండటంతో ఇప్పుడైతే అది పెద్ద సమస్యగా మారింది. అయితే ఇక్కడ వాళ్ళని తీసేసేటప్పుడు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు అలాట్ చేస్తాము, మిగతా చోట ఉండటానికి ఆశ అంటే ఒక స్థలం కేటాయిస్తాము అనేది అయితే అధికారులు చెప్తున్నమాట. అయితే అధికారులు చెప్తున్న దాన్ని అయితే ఎవరు కూడా నమ్మే పరిస్థితి అయితే అక్కడ ఇవాళ జరిగిన పరిణామాల్లో అయితే కనిపిస్తుంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ కొన్ని అంటే దశాబ్దాల తరబడి వాళ్ళు అక్కడ ఇల్లు నిర్మించుకోవటం కానీ అక్కడ నివాసితం ఉన్నారు, చిన్నప్పటి నుంచి కూడా పెరిగిన వాతావరణం ఇదంతా ఉండటం వల్ల ఇప్పుడు సడన్గా వచ్చి ఒక రెడ్ మార్క్ వేసి ఇది ఇల్లుని కూలగొడతాము అని అధికారులు చెప్పడంతో అయితే మొత్తం వాళ్ళలో అయితే ఒక రకమైన భావోద్వేగాలు అయితే రగులుకున్నాయి. దాన్ని అడ్డుకోవటానికి అడుగడుగునా కూడా అన్ని చోట్ల కూడా ప్రయత్నించడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా ఇటు అంటే మొత్తం కూడా బెడ్లోనే రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాల విషయంలో, లేకపోతే చిన్న నిర్మాణాలు, లేకపోతే మరీ మధ్యతరగతి కూడా కాకుండా పేదలు, వీళ్ళంతా కూడా దీన్ని పక్కనే ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక ఆవాసం ఏర్పాటు చేస్తారు, ప్రభుత్వాలు ఇస్తాయి, ప్రభుత్వం ఇస్తుంది. కానీ ఇక్కడ అంటే దానికి ఈ రివర్ బెడ్కి 50 మీటర్లు లేకపోతే వీటి దూరంలో అంటే buffer zone కింద ఉన్న వాటిని కూడా వాళ్ళని కూడా కొన్ని చోట్ల మార్కింగ్ వేయటం జరిగింది. అయితే అక్కడంతా కూడా పూర్తి స్థాయిలో అపార్ట్మెంట్లు ఉన్నాయి, మంచి ఇళ్ళంతా కట్టుకొని ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా అంటే దశాబ్దాలుగా వాళ్ళు అక్కడే ఆ భూమిని కొనుక్కొని దాన్ని లక్ష లక్షలు పోసి ఆ భూమిని కొనుక్కొని అక్కడే ఇల్లు నిర్మించుకోవటం జరిగింది. అయితే ఇప్పుడు మూసీ ప్రక్షాళన పేరిట దీన్ని మొత్తం కూడా ఏం చేస్తుంది, వీళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము అంటే అది సాధ్యం కాదు. సాధ్యం కాకపోయినా అంటే వాళ్ళు దానికి అంగీకరించే పరిస్థితి కూడా లేదు. అయితే ఇప్పుడు అధికారులకి ముఖ్యంగా వాళ్ళ నుంచి ఎదురయ్యే ప్రశ్నలు, ఇంతకాలం కళ్ళు మూసుకొని ఉందా ప్రభుత్వం, కళ్ళు మూసుకొని ఎందుకుంది, మీ ప్రభుత్వమే కదా మాకు కట్టుకోవటానికి పర్మిషన్లు ఇచ్చారు, లేకపోతే ఈ కరెంట్ కనెక్షన్ ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, వీటన్నిటిని ఇచ్చి ఇప్పుడు లేదు పోండి మీరంతా కూడా దీంట్లో రివర్లో ఉన్నారు, మీరు అన్నింటినీ కూలగొట్టేస్తామంటే పరిస్థితి ఏంటి అనేది అయితే ప్రధానంగా వస్తుంది. అంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసి దాన్ని ఇంత అంటే సంపాదించి జీవితాంతం సంపాదించిందంతా కూడా ఒక ఇల్లు కట్టుకోవటానికి, అంటే ఒక ఆవాసం అంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవటానికి మేము శ్రమపడ్డాం, కానీ దీన్ని ఇప్పుడు కూలగొట్టి మాకు ఎక్కడో ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే పరిస్థితి ఏంటి అనేది అయితే ఇప్పుడు ప్రధానంగా వస్తుంది. దాని మీద అసలు అధికారులు ముందుగా అంటే ఇవాళ survey మొత్తం నిర్వహించారు. ఈ survey నిర్వహించి మొత్తం కూడా వాళ్ళకి టైం ఇస్తూ మార్కింగ్ చేయటం జరిగింది. ఏది మొత్తం బెడ్ రివర్ బెడ్ లోపల ఉన్న వాటన్నిటికీ. కానీ అక్కడ buffer zone లో ఉన్న వాటిని కూడా కొన్ని చోట్లయితే మార్కింగ్ చేశారు వాళ్ళకి కూడా. అయితే ఇక్కడ ముఖ్యంగా అక్కడ ఏం చేస్తారు అంటే దీంట్లో మూసీ నది ప్రక్షాళనకి కేటాయించిన ఏదైతే కోట్లాది రూపాయలు ఏవైతే ఉన్నాయో బడ్జెట్లోనే దాన్ని కూడా వీళ్ళకి మొత్తం నష్టపరిహారం ఇవ్వటం ఇవన్నీ కూడా చేస్తాము అనేది అయితే ప్రభుత్వం చెప్తుంది. అయినా కూడా దానివల్ల అది అంతా కూడా ఇప్పుడే సాధ్యపడుతుందా లేదా అనేది కూడా అందరిలో కూడా భయం ఉంది. కాబట్టి అధికారులు ఎక్కడికక్కడ ఈ రోజైతే మార్కింగ్ చేశారు, కానీ ఎక్కడికక్కడ ఈ ఉన్న ప్రాంతాల్లో ఇక్కడ అక్కడున్న నివాసితులకి అవగాహన కల్పించాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎక్కడ స్థలాలు కేటాయించబోతున్నారు, లేకపోతే వాళ్ళు ఏం చేయబోతుంది గవర్నమెంట్ అనేది క్లియర్ కట్గా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద పూర్తి స్థాయిలో చెప్పినప్పుడే అధికారులు అయితే ఈ పనిని వేగవంతంగా చేయగలుగుతారు. పోలీసు బందోబస్తుతో ఒక రోజు వస్తారు, రెండు రోజులు వస్తారు, మార్కింగ్ వేస్తారు. కానీ కూలగొట్టే టైంలో అయితే పూర్తి స్థాయిలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా కూడా ఇక్కడ ఓల్డ్ సిటీలో ఎన్నో ఉన్నాయి. ఓల్డ్ సిటీలో ముఖ్యంగా ఓల్డ్ సిటీ లాంటి దాంట్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ఎదుర్కొని ఈ అధికారులు అయితే ఏ విధంగా మూసీ ప్రక్షాళనకి దిగుతారు అనేది అయితే ఇప్పుడు మొత్తం ఆశ్చర్యంగా ఉంది. అంటే దీంట్లో ఈ యాక్షన్ ప్లాన్ అంటే Hydra ను చూసిన తర్వాత ఇది కూడా మూసీ ప్రక్షాళనలో కూడా అధికారులు తగ్గేది లేదు అనే విధంగానే వ్యవహరిస్తున్నారు. ఈ విషయంలో బాధితులు వేస్తున్న ప్రశ్నలైతే ప్రభుత్వానికి సూటిగా తగులుతున్నాయి. దీంట్లో అసలు మేము ఒక ఇల్లు కట్టుకోవటానికి పర్మిషన్ ఎలా వచ్చింది, ఆ పర్మిషన్ ఇచ్చిన అధికారులని మాట ఏంటి, వాళ్ళు లంచాలు తీసుకొని ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, తర్వాత ఈ కరెంటు, నీళ్లు వీటన్నిటినీ ఎందుకు ఇచ్చారు, పర్మిషన్స్ ఎందుకు ఇచ్చారు, వాటన్నిటికీ గవర్నమెంట్ ట్యాక్స్ ఎందుకు కట్టించుకుంది, వీటన్నిటి అన్ని ప్రశ్నలకి కూడా ప్రభుత్వం జవాబు చెప్పేలాగా ఉండాలి. తరువాత అక్కడ అక్రమంగా నిర్మాణాలకి అనుమతి ఇచ్చిన అధికారుల మీద శిక్ష ఏంటి, చర్యలు ఏం తీసుకుంటారు అనే ప్రధాన ప్రశ్నకు కూడా ఇక్కడ Hydra విషయంలో కానీ, లేకపోతే ఈ మూసీ నది ఈ బెల్ట్ అంటే మూసీ నది మీద ఉన్న మొత్తం ఆ బెల్ట్లో ఉన్న ఇళ్ల విషయంలో కానీ దీంట్లో ప్రభుత్వం అయితే స్పష్టమైన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తరువాత అవసరమైతే వీళ్ళకి అంటే మధ్యతరగతి వాళ్ళకి దాన్ని ఆ స్థలానికి పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద శిక్షించి వాళ్ళ నుంచి కూడా పెనాల్టీ కానీ నష్టపరిహారం ఇప్పించే పరిస్థితి కూడా ఒక పటిష్టమైన చట్టం కానీ తీసుకురావాల్సిన అవసరం ఉందని కూడా అక్కడ బాధితులు చెప్పడం జరుగుతుంది. ఇదంతా చూస్తున్నట్టయితే ఇప్పుడు మూసి ప్రక్షాళనకు 1500 కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించినా కూడా వాటిల్లో వీటన్నిటినీ కూడా ఈ సుందరీకరణ ఎట్లా చేస్తారు, వీటన్నిటినీ కూడా భవిష్యత్తు తరాల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇదంతా చేస్తున్నామని చెప్తున్న మొత్తం అధికారులు కానీ ఈ ప్రభుత్వ పెద్దల మాట ఎంతవరకు జరుగుతుంది, మధ్యతరగతికి పేద బడుగు వర్గాలకి మొత్తం కూడా అన్యాయం జరగకుండా ఏం చేస్తారన్నది మాత్రం ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. కాబట్టి ఇక్కడ ఈ ప్రజల నుంచి అంటే అక్కడ ఉండే నిర్వాసితుల నుంచి వచ్చే పూర్తి స్థాయి ప్రశ్నలకైతే ఎదురు వాళ్ళకి జవాబులు చెప్పిన తర్వాత కానీ అధికారులు యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనేది అయితే అందరి యొక్క అభిప్రాయంగా ఉంది.